ఏం చేద్దాం లేంట.
కంటిన్యూ ఈరోజు పోయేటోళ్ళు పని.
అదే మరి.
వాళ్ళని పిలుచు, సిటీలో అందరిని తీసుకుని రావాలి.
అంతా రెడీ.
నమోదు చేసుకున్న రైతులందరూ అందుబాటులోకి వచ్చి డ్రాలో పాల్గొనాలన్నా.
ఎంత? 700.
700 మీటర్ 4 కొరడాలు.
పెట్టు.
7 మంది సారథులు, 4 కొరడాలు. శ్రీ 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 భరక సంజీవరాయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు. మూడవ జతగా రావాలి. శ్రీ వెంకట సాయి గణేశుని ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhagat Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు కంబైండ్ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు.
రెండు రెండు.
2.
పని పని
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు, సర్పంచ్, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సిపల్లి. పూదోకది బట్టది.
5 5.
5. శ్రీ మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం. వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో సగిలి శ్రీనివాసరెడ్డి గారు, కొండరాజుపల్లి.
12.
12. వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ గంగుల చంద్రశేఖర్ రెడ్డి గారు, పోయినసోమ్ల కలికి కాని.
అన్నా.
4.
ఇంకా చెప్పుగా.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిఏహెచ్ బుల్స్ అక్కంపల్లి.
సరే అక్క.
9.
9. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడ్యాల మండలం, కర్నూలు జిల్లా.
6 6 6.
6.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్స్ కాకర్ల నాగజ్యోతి వెంకట నిహారిక గారు ఆకుమల్ల. 10. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బోరెడ్డి ఓబురెడ్డి గారు ఉయ్యాలవాడ.
1.
1.
ఏ పెద్దనో తడి.
నవ్వుతూ వచ్చా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీంద్ర రెడ్డి గారు రేవల్లి, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా.
నంద్యాల జిల్లా, వనపర్తి జిల్లా.
వనపర్తి చెప్పింది.
నంద్యాల జిల్లా.
ఏ
వనపర్తి.
దాంట్లో చూడు లైవ్.
రాలే రాలే. 8.
8. సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి సుందరప్ప గారు పందికోన, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు సీసంగుంట.
7.
7.
7.
తీంగ మందేలది.
చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ నందకిషోర సింహ.
సింహాద్రి అంటారు ఆయన అట్లా.
11. సింహాద్రి.
లాస్ట్ 11 రా.
మా టవల్.
11.
కానీ చంపంగా.
నువ్వే సిద్ధం కావాల్సింది.
నువ్వే ఇప్పుడు ఫస్ట్ నువ్వే.
మళ్ళా అందుకే పదం పరింటున్నా.
నువ్వే.
కానీ బా టిఫిన్ చేయలేదా?
చేసిన.
చేసా?
ఏం.